అందరికీ శుభోదయం అండి. ఈ ఉదయకాల సమయము దేవుడు మన కొరకు సిద్ధపరిచిన వాక్యమును చదువుకుందాం. ఆయన నీ పాదము త్రొట్టిల్లనీయడు. ప్రియ దేవుని బిడ్డలారా, మరొక వచనాన్ని మీకు చదివి వినిపిస్తాను. కీర్తనల గ్రంథము 73వ అధ్యాయము 2వ వచనములో, నా పాదములు జారుటకు కొంచెమే తప్పెను, నా అడుగులు జార సిద్ధమాయెను అంటున్నాడు. అంటే భక్తి జీవితంలో నేను పడిపోయే పరిస్థితి నాకు వచ్చిందని కీర్తనకారుడు అంటున్నాడు. ఎందుకు ఈ మాటను మరలా నేను చదివించాను అంటే, ఇక్కడ చదివినటువంటి వాక్య భాగంలో పాదము త్రొట్టిల్లనీయడు అంటే భక్తి జీవితంలో పడిపోకుండా కాపాడుతాడు అని అర్థము. చాలాసార్లు మనం ఏం చేస్తూ ఉంటాం అంటే భక్తి జీవితంలోంచి పడిపోతూ ఉంటాం. ఎందుకంటే సాతానుడు భక్తి చేయడానికి ఇష్టపడడు. దేవునిలో ఖచ్చితంగా మనం ఉండాలని ఎప్పుడైతే నిశ్చయించుకుంటామో అప్పుడు లోకాశలను మనకు చూపించి, పాపపు ఆశలు మనలో రేకెత్తించి భక్తి జీవితం నుంచి పడిపోయే పరిస్థితులు తీసుకొస్తూ ఉంటాడు. ప్రియ దేవుని బిడ్డలారా, ఆ విషయాన్ని బట్టి ప్రభువుని మనం అడగాలి. ప్రభువా, భక్తి జీవితంలో నేను పడిపోతున్నాను, పడిపోకుండా ఉండగలిగిన శక్తిని నాకు దయచేయండి అయ్యా అని అడిగితే, చదువుకున్నాం కదా వాక్యం, త్రొట్టిల్లనీయుడు అంటే ప్రభువుని అడిగితే మనల్ని పడిపోకుండా ఆయన కాపాడుతారు. అపవాది ఏం చేస్తూ ఉంటాడంటే భక్తి జీవితంలో ముందుకు సాగకుండా అనేక లోకాశలను మనలో పెడతాడు. చూడండి, ఏదెను తోటలో ఉన్నటువంటి అవ్వమ్మ దగ్గరకు సాతానుడు వచ్చి ఆ పండును చూపించి మోసం చేసి పాపములు పడగొట్టాడు. అలా లోక సంబంధమైనటువంటి విషయాలను మనకు చూపించి, మనకు వినిపించి పాపములో మనల్ని పడగొట్టాలని అపవాది ప్రయత్నం చేస్తూ ఉంటాడు. కనుక అవి చూచి ఆ సాతానుడు పెట్టేటటువంటి ప్రలోభాలకు మనం లొంగిపోకుండా వాటిని జయించగలిగిన శక్తి కావాలి. కొంతమంది ఆ సాతానుడు వలలో చిక్కుకొని భక్తి జీవితంలో పడిపోయిన వాళ్ళు ఉన్నారండి. దేవుని వాక్యం మనతో మాట్లాడుతోంది, ఆయన నీ పాదము త్రొట్టిల్లనయ్యాడు అంటే భక్తి జీవితంలో మనం పడిపోకుండా స్థిరముగా అడుగులు వేయగలిగిన శక్తిని దేవుడు మనకిస్తానంటున్నారు. అలాంటి శక్తి మనందరికీ కలుగునుగాక. దయచేసి ప్రార్థన చేసుకుందాం. ఆశ్చర్యకరుడా, మీకు వందనములు. నీ పాదములను త్రొట్టిల్లనీయనని మాతో మాట్లాడారు. సాతానుడు అనేక రీతులుగా భక్తి జీవితంలో పడగొట్టాలని అనేక ఆకర్షణలు పడుతున్నాడు. ప్రభువా, ఈ లోకములో మీ సహాయము లేకపోతే మేము జీవించలేము. కడవరకు మా భక్తిని కాపాడుకోవాలి అంటే మీ సహాయం మాకు కావాలయ్యా.
అనేక బలహీనతలు కలిగిన వ్యక్తులము. సాతానుడు లోకాశలను చూపిస్తూ పాపములు పడగొట్టాలని ప్రయత్నము చేస్తూ ఉంటుండగా ఇప్పటి వరకు మమ్మల్ని కాపాడుతూ వచ్చారు. మా పాదములను త్రొట్టిల్లని అని మాట్లాడారు. కడ వరకు, మా ఊపిరి ఉన్నంత వరకు, ఈ లోకము మేము విడిచిపెట్టేంత వరకు భక్తి జీవితములో పడిపోకుండా ఆ నిత్య రాజ్యము చేరగలిగిన శక్తితో మమ్మల్ని నింపండి తండ్రి. ఈరోజు నీ బిడ్డలు వారు పనులు ప్రారంభిస్తూ ఉంటుండగా వారి పనులకు తోడుగా ఉండి వారికి కావలసినవన్నీ సమకూర్చి మంచి ఆరోగ్యాలు వారికి దయచేయండి. ఏ కుటుంబంలో సమస్యలు ఉన్నాయో ఆ సమస్యల నుంచి విడిపించండి. ఏ ఏ బిడ్డలు అప్పులతో బాధపడుతున్నారో వారి రుణముల నుంచి వారిని విడిపించండి. చదువుకుంటున్న బిడ్డలకు సహాయము చేయండి. ఉద్యోగాల కొరకు ఎదురు చూస్తున్న బిడ్డలు పక్షంగా మీరుండి వారికి ఉద్యోగ అవకాశాలను తండ్రి ఇప్పించమని ప్రార్థన చేస్తూ ఈరోజు నీ బిడ్డలు చేయి పట్టుకుని మీరు నడిపించమని యేసుక్రీస్తు వారి యొక్క నామం పేరట అడిగి వేడుకుంటూ ఉన్నాం మా పరమ తండ్రి. Amen, amen, amen.